హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers and entertainment YouTube channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే నల్లి మిరప చెట్లో బాగుందని పొన్ను మందులకైతే వచ్చాం, ములుగు డిస్టిక్ వెంకటాపురంలోకి. ఈరోజైతే మందులు అయితే తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎటువంటి మందులు తీసుకున్నాం అనేది మీకు చూపెడతాను. ఇప్పుడైతే చూడండి ఎలా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎట్లా చూద్దాం, వెళ్తున్నాం. చూడండి రైతులైతే. ఫ్రెండ్స్ చూడండి, ఇవే పొన్నుసామి మందులు. చూడండి, పొన్నుసామి మందులు అంటే ఇది పుష్టి అంట, నేచురల్ ప్రోడక్ట్. ఇది ఒక రకం. మళ్ళీ క్లిక్కు అంటే ఇది నీమాయిల్, మంచి క్వాలిటీ అంట. అంటే ఏ విధంగా క్వాలిటీ ఉంటుందో చూపెడతాను చూడండి. ఇట్లా పెట్టినప్పుడు జంగ్ అనేది ఇప్పుడే సప్పున జారింది, బాగా హెవీ అంట నీమాయిలు. చూడండి, క్యూర్ ప్లస్ ఇదేనాట నల్లికి. ఇది క్యూరు రెండు కలిపి ఈ మొత్తం నాలుగు ఒకటే డోసు, ఒకటి అంటే ఇరవై ఏడో డోసు. చూడండి, నెంబర్ చూపెడతాను, నెంబర్ వేసి ఇచ్చారు twenty seven twenty seven twenty seven ఇట్లా. ఇవన్నీ ట్వంటీ సెవెన్ ఫ్రెండ్స్. అగో ఇవి ట్వంటీ సెవెన్. ఇవి ఒక్క ఎకరానికి వచ్చేసి నాలుగు బుడ్లు కొట్టాలంట. ఇగో పొన్నుస్ అని ఉంటుంది చూడండి, పొన్ను సాయి మందులకు పొన్నుస్, ఇట్లా పొన్నుస్ పొన్నుస్ క్యూర్. ఇవి పొన్ను సాయి మందులు. ఇవి నాలుగు కొట్టినట్టయితే నల్లి ఖచ్చితంగా పోతుందని మన రైతులు అయితే చెప్పడం జరిగింది. ఆ రైతులు చెప్పడం చేత నేనైతే వెంకటాపురం అయితే వెళ్ళాను. ఇప్పుడు మీకు ముందు చూపెట్టిన వీడియో విధంగా చూపెట్టిన ప్లేస్ స్లిప్ అయితే చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి, నా పేరు సాంబశివరావు, ఎం సాంబశివరావు. ఇక ఐదు వేల మూడు వందలు ఇరవై ఏడో డోసు ప్లస్ పదకొండో డోసు. ఈ డోసు అయితే నేను ఈ రోజు అయితే సాయంత్రం కొట్టడం జరుగుతుంది. ఈ డోసు ఈ సాయంత్రం కొట్టి రిజల్ట్ ఎలా ఉందో మీకు ఖచ్చితంగా రెండు రోజులలో అయితే కొడతాను. అంటే ఇది కొట్టే ముందు కూడా మీకు ఒక వీడియో అయితే తీసి చెప్పడం జరుగుతుంది.
చూడండి ఏ విధంగా ఎలా కలుపుకోవాలనేది కూడా మీకు ఒక వీడియో అయితే చేస్తాను. మన వీడియో మొదటిసారి చూస్తున్న రైతులు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇవి నాలుగు ఖచ్చితంగా విడివిడిగా కలుపుకునే అవసరం లేదంట, అన్ని కలుపుకొని ఒకేసారి కొట్టవచ్చంట. పది ట్యాంకులకు కొట్టాలంట. పది ట్యాంకులు కొడితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. నానే విధంగా కొడితే మంచి రిజల్ట్ వస్తుంది. మా వాళ్ళైతే అమ్మేవారు అయితే పొన్నుకు సంబంధించిన వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పడం చేత నేనైతే ఖచ్చితంగా అయితే ఈ మందు తీసుకొచ్చాను. ఇరవై ఏడు వందలు తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇరవై ఏడు వందలు కాదు, ఇరవై ఏడో డోస్కి ఇరవై తొమ్మిది వందలు ఇరవై తొమ్మిది వందలు తీసుకున్నారు. అయితే మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.